హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 579వ నామం, 8 అక్షరాల నామం మృణాల మృదుదోర్లత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం మృణాల మృదుదోర్లతాయైనమః అని చెప్పుకోవాలి. మృణాల మృదుదోర్లత అంటే తామరతూడు వంటి సుకుమారమైనటువంటి బాహువులు కలిగిన తల్లి అని మనం స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. ఈ నామంలో అమ్మ ఎంత మెత్తనిదో చెప్తున్నారు. మృణాలము అంటే తామరతూడు, మృదు అంటే మెత్తదనం, దోర్లత అంటే చేతులు. చేతులు కల్పతల వలె ఉన్నాయి. కల్పలతలు ఏవి కోరుకుంటే అవి ఇస్తాయి. అమ్మ చేతులు ఏవి కావాలన్నా అవి ఇస్తాయి. భక్తిమత్కల్పలతిక అనే అమ్మవారి నామం కూడా దీనికి సంబంధించిన అర్థంగానే చెప్పుకోవచ్చు. కావాల్సినవన్నీ కూడా ధర్మ, అర్థ, కామ, మోక్షాలు ఈ నాలుగింటిలో దేనికో దాని కిందకు వస్తూ ఉంటాయి. ఈ నాలుగు ఇవ్వాలి కనుక అమ్మ నాలుగు చేతులతో, ఆ చేతులు కూడా ఎలా ఉన్నాయి? మెత్తని చెయ్యి. మెత్తని చెయ్యి అన్నది మెత్తని మనసుకు సంకేతం. అమ్మ పేరే లలిత, అమ్మ సుకుమారి. అంత లాలిత్యమైనటువంటి తల్లికి చేతులు కూడా అంతే లాలిత్యంగా ఉన్నాయి. ఏ చేత్తో పనిచేసినా అంత మెత్తగా అంత లలితంగా ఉంటుంది. ఇచ్చేటప్పుడు లాలిత్యంతో ఇవ్వాలి, విసుక్కుంటూ కోపం చేసుకుంటూ తీసుకా అన్నట్టుగా కాకుండా అతి మృదువుగా మనస్ఫూర్తిగా ఇవ్వాలి. అలా ఇవ్వగలిగిన, ప్రేమగా ఇవ్వగలిగిన తల్లి అమ్మ మృణాల మృదుదోర్లత. అమ్మవారిని తామరతూడులోని దారం వలె మెత్తగా ఉన్న చేతులు అని చెప్పారు. మళ్ళీ చేతులు అన్నారండి, అవి ఎన్నండి? 2, 4, 6, 8, 10 ఏమో 1000 కూడా చెప్పుకోవచ్చు. చేతులు అన్నారే కానీ అక్కడ సంఖ్య చెప్పుకోలేదు. అమ్మ చాలా చోట్ల 4 చేతులతో, 8 చేతులతో, 10 చేతులతో, 18 చేతులతో శక్తి స్వరూపంగా కనబడుతుంది. అమ్మ సహస్రాక్షి, సహస్రబాహు. అమ్మకి 1000 చేతులు కూడా చెప్తారు. అన్నీ కూడా అతి లాలిత్యంగానే ఉన్నాయి. అమ్మ రూపాల్లో మనకి చెప్పుకున్నట్టుగా అనేక రకాల చేతులతో ఉన్న మూర్తులు ఉన్నాయి. ఎన్ని చేతులు ఉన్నా కూడా అన్ని చేతులు కూడా మృణాల మృదుదోర్లత. ఆ చేతులతోనే రాక్షసులతో యుద్ధం చేసింది. వాళ్ళకి అవి కఠినంగా ఉన్నాయి. అమ్మ ప్రేమ పొందిన వాళ్ళకి అవి లాలిత్యంగా ఉన్నాయి. అమ్మ లలిత. చేతుల మెత్తదనం అమ్మ కారుణ్యాన్ని, సౌజన్యాన్ని, మార్దవ గుణాన్ని తెలియజేస్తుంది. ఇట్లా ఒక్కొక్క నామాన్ని మనం భావన చేసుకుంటూ ఉండాలి.
ఇంకో భావాన్ని చెప్పుకుంటూ మహాకైలాస నిలయ అంటే సహస్రార స్థానం. అక్కడ దాకా వెళ్తున్నటువంటి కుండలిని బిసతంతు తనీయసి మనం ముందు చెప్పుకున్నాం ఇంతకుముందు. మృణాల బిసతంతు ఈ రెండూ కూడా తామరతుడికి సంబంధించినటువంటి నామాలే. అంటే దీని ద్వారా అమ్మ సుకుమారంగా సుషుమ్నంగా వెళ్తోంది. సుషుమ్న నాడికి రెండు వైపులా రెండు చేతుల్లో ఉన్నవి ఇడా పింగళ నాడులు. ఆ మృణాలం వలె సుషుమ్న ద్వారా వెళ్తున్నటువంటి తల్లికి సుకుమారంగా ఇరువైపులా ఇడా పింగళ నాణాలు ఉన్నాయి కాబట్టి అమ్మ
మృణాల మృదుదోర్లత. ఇడాపింగళ నాడులకు సంబంధించినటువంటి సుషుమ్నాత్మకమైనటువంటి ముఖ్య ప్రాణ స్వరూపాన్ని మనం ఇక్కడ ఆరాధన.
తామరతూడు వంటి మృదువైన బాహువులు కలిగినది అని, సుషుమ్నా నాడికి ఇరువైపులా ఇడాపింగళ నాడుల వలె ఇరువైపులా సుకుమారమైనటువంటి బాహువులు కలిగినది అని ఈ నామానికి మనం అర్థాలు చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం మృణాల మృదుదోర్లతాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.